మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక రిపోర్టర్ పాత్ర ఏమిటి? బాధ్యతలేమిటి? ఒక నిజమైన జర్నలిస్టు జీవితం. ఒక వార్త ఎంత ప్రభావవంతంగా ఉంటుందో అది చెప్పే రిపోర్టర్ మీదే ఆధారపడి ఉంటుంది. కానీ రిపోర్టర్ అనేవాడు కేవలం వార్త రాసేవాడు మాత్రమేనా, లేదా ప్రజల గొంతు అయ్యే ధైర్యవంతుడా? ఒక గ్రామంలో ఉండే రమేష్ ఒక చిన్న పత్రికకి రిపోర్టర్. ఉదయం పేపర్ రీడింగ్తో మొదలవుతుంది. తర్వాత స్థానిక సంఘటనలు, ప్రజల సమస్యలు, ప్రభుత్వ పనులపై ఓ కళ్ళు పెట్టి తిరుగుతాడు. వీధిలో ఓ పొంగిపోతున్న చినుకును చూస్తాడు. అక్కడ ఒక డ్రైనేజ్ సమస్య. అక్కడి నుంచి మొదలవుతుంది కథ. ఫోటోలు తీయడం, వీడియోలు తీసి ప్రజల వాయిస్ సేకరించడం, అధికారుల స్పందన కోరడం, సాయంత్రానికి ఇక్కడ సమస్య పరిష్కారం ఎప్పుడు అనే శీర్షికతో కథ వెబ్సైట్, పేపర్, యూట్యూబ్లో ప్రత్యక్షమవుతుంది. ఇది కేవలం రిపోర్టింగ్ కాదు, ఇది సేవ. ఒక రిపోర్టర్ బాధ్యతలు: సత్యాన్ని వెలికి తీయడం, ప్రజల సమస్యలను ఎత్తి చూపడం, వాస్తవాలను వక్రీకరించకుండా ప్రచురించడం, ప్రభుత్వ నిర్ణయాలపై ప్రశ్నలు వేయడం, అన్యాయానికి వ్యతిరేకంగా నిలవడం, ప్రమాణాలపైనే పనిచేయడం నైతిక విలువలతో. ఒక నిజమైన రిపోర్టర్ రాత్రిపూట కురిసే వర్షంలో మున్సిపాలిటీ సమస్యల పట్ల ప్రజలు ఆక్రోశం తెలుసుకుంటాడు. సాయంత్రం అప్పుడే ఉన్న సంఘటనను అందిస్తాడు. వాటిలో ఒక వార్త వల్ల ఒక కుటుంబానికి న్యాయం జరుగుతుంది, ఇంకో సమస్య పరిష్కారానికి దొరుకుతుంది, ఇంకో సమస్య పరిష్కారం దొరుకుతుంది. ఇది రచన కాదు, ఇది రిపోర్టింగ్. ఇది ఒక ధైర్యమైన జర్నలిజం.